సార్ గొర్రె వచ్చిందండి, గొర్రె.
హలో! ఆ! కలపండి సార్.
సార్ కలపండి సార్ గొర్రెతో.
ఆ! ఆ! కలపండి. కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
Sorry అండి, నాకు వేరే కాల్స్ వచ్చింది, మా సార్ వాళ్ళతో మాట్లాడుతున్నాను, అందుకే కట్ చేయాల్సి వచ్చిందండి. అయిపోయింది కాల్ మాట్లాడి అయిపోయింది, వేరే వాళ్ళు వస్తున్నారు. అదేం లేదండి, నేను సువార్త చేస్తున్నానండి. సువార్త
సువార్త అది కాదు సార్. ఇప్పుడు చదువు, ఇప్పుడు వాళ్ళు నమ్ముకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అలా చేయడం కరెక్ట్ కాదు.
నమ్ముకున్న వాళ్ళు కాదు సార్, యాక్చువల్ గా వాళ్ళందరూ హిందువులే. వాళ్ళందరూ హిందువులైతే ఫస్ట్ వాళ్ళని మతం మార్చి క్రిస్టియన్ గా మార్చారండి.
ఇప్పుడు మీ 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 మమ్మీ మీ మమ్మీ కూడా నమ్ముకుంది కదా సార్. ఇప్పుడు ఆమె ఆమె విశ్వాసాన్ని కోల్పోలేదు కదా
కాదు సార్, ఇప్పుడు ఆ ప్రాంతంలో కాదండి, ఒక విషయం సార్, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు.
బ్రదర్. బ్రదర్ నేను చెప్పింది ఏంటంటే ఒక బ్రదర్
హ, నేను నేను చెప్పేది వినండి సార్, నాకు మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూ నాకు అర్థమైపోయింది. ఆ ప్రాంతంలో ఎవరైతే రాజు అని చెప్పి ఒక పర్సన్ ఫోన్ చేసి, సార్ ఇక్కడ అందరూ హిందువులే కానీ క్రిస్టియన్స్ గా మతం మార్చారండి, మీరు ఒకసారి వచ్చి చెప్పండి అంటే, నేను అక్కడికి వెళ్ళి మన ధర్మం గురించి చెప్పా. అక్కడ నేను రాకంటే ముందు పాస్టర్లు వచ్చి మతం మార్చేశారు. వాళ్ళందరూ హిందువులే, వాళ్ళ సర్టిఫికెట్లు కూడా హిందూ ఉంది.
సార్ ఒకటి నేను చెప్పింది ఏంటంటే మత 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 మార్పిడి అనేది
ఇప్పుడు రాజుగారు మొన్న మీరు అది తిరుపతిలో మీరు ప్రోగ్రామ్ పెట్టి నన్ను ఇన్వైట్ చేశారు కదా సార్, మీకు గుర్తుందా? మీరు ఆ రోజు నన్ను పిలిచారు కదా సార్.
ఆ! అవును సార్. అవును. నేనే కదా సార్ మిమ్మల్ని పిలిచింది. మళ్ళీ పెడదాం అనుకుంటున్నాను సార్.
అవునండి, ఆ మీ ప్రా
మీరెప్పుడొస్తారు? మళ్ళీ దాని ప్రోగ్రామ్ చూసుకొని మనం అరేంజ్ చేద్దాం.
ఆ, ఆ, ఓకే సార్ పెడతాము. ఆ ప్రాంతం గురించి తనకి ఏదో డౌట్ ఉందంటే మీరు క్లారిఫికేషన్ చేస్తారా సార్?
ఆ!
అది మీరే రెస్పాన్సిబిలిటీ, మీ ప్రాంతంలో జరిగింది మీరే.
అయ్యయ్యో! మా ప్రాంతం గురించి మేము చెప్పకుండా మీరు చెప్తే ఉపయోగం ఏముంటది సార్ చెప్పండి?
సరే, కంటిన్యూ, కంటిన్యూ.
ఆ! ఆ! హలో! నమస్కారం అండి. ఎవరు సార్ మీ పేరండి?
ప్రవీణ్ గారితో మాట్లాడాలని చేశానండి కాదు కానీ
అదే సార్. ఆ ప్రోగ్రామ్ చేయించింది నేనే సార్. ఆ ప్రోగ్రామ్ మా ఏరియాలో చేయించాను. అంటే ఏరియా మాది కాదు.
సార్
ప్రవీణ్ జస్ట్ వచ్చి అక్కడ మాట్లాడాడు అంతే. అక్కడ చేసిందేం లేదతను. ఆ ప్రోగ్రామ్ అంతా కూడా కనెక్ట్ చే ఆహ్, కనెక్ట్
సార్ నేను అనేది ఏం తెలుసా సార్, ఒక్క నిమిషం సార్.
హ్మ్.
ఇప్పుడు మత మార్పిడి అనేది అది డబ్బులు ఇస్తే మారేది కాదు. ఏంటంటే వాళ్ళకున్న అవసరాలను బట్టి వాళ్ళకున్న పరిస్థితులను బట్టి ఈరోజు ఎవరు డబ్బులు ఇస్తే మారట్లేదు సార్.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళి ఎన్ని రోజుల నుంచి వెళ్తున్నావు, ఎప్పుడు వెళ్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు, కానీ అయితే నీకు ఆరోగ్యం తగ్గిందా, కానీ కరాఖండికి చెప్తున్నా సరే నీకు అది తగ్గిందా ఇది తగ్గిందా, ఎవరు విశ్వాసం వాళ్ళు సార్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈయన ప్రవీణ్ గారు కూడా ఒకప్పుడు క్రిస్టియనే కదా సార్.
హ్మ్. హ్మ్.
క్రిస్టియన్లో నుంచి ఎందుకు వచ్చారో ఏమో మనకు తెలియదు, మనకు అనవసరం.
హ్మ్. హ్మ్.
అంతేగాని అట్లా ఇంటి ఎల్లోల్ని అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు మత మార్పిడి అనేది అది మామూలు. ఇప్పుడు ఎవరు డాక్టర్లు చదువు డాక్టర్లు వస్తున్నారు సార్, అంటే వాళ్ళు తెలియక వస్తున్నారా లేకపోతే వాళ్ళు చదువుకున్నారు, ఎంఏలు పిహెచ్డీలు సైంటిస్టులు వస్తున్నారు, వాళ్ళు తెలియక వస్తున్నారు అంటారా చెప్పండి?
వాళ్ళు తెలుసుకునే కదా వచ్చేది. ఒకసారి మీరు ఆలోచించాలా, అంతేకాని ఊరికనే క్రైస్తవుల మీద అలా చేయొద్దు సార్ ప్లీజ్.
అంటే మీరు స్టేట్‌మెంట్లు ఇవ్వదలుచుకున్నారు సార్. మీరేమైనా ప్రశ్న అడిగితే నేను సమాధానం చెప్తా. మీరు స్టేట్‌మెంట్లు ఇచ్చుకుంటూ ఎళ్తున్నారనుకోండి, సరే ఇచ్చుకోండి నాకేం అభ్యంతరం లేదు. దానివల్ల మీకేమన్నా ఆ!
స్టేట్మెంట్ కాదు, మీరు ఎందుకు అలా వెళ్తున్నారు, మీరు ఎందుకు అలా వెళ్తున్నారు, అలా ఎల్లోని ఎందుకు అలా వాళ్ళ వాళ్ళని వాళ్ళ వెళ్ళకండి చెప్పండి.
మరి మీరు ప్రశ్నించాలి గదండీ ఇప్పుడు. కాదు కాదండి. ఒక్క నిమిషం. మీరు నన్ను ప్రశ్నించాలి. ఇలా ఎందుకు చేస్తున్నట్టు ప్రశ్నిస్తే సమాధానం వస్తది. మీకై మీరు మాట్లాడుకుంటూ స్టేట్‌మెంట్ ఇచ్చుకుంటే అది మీకు సాటిస్ఫాక్షన్ అయితే మాకేం అభ్యంతరం లేదండి. మీరేమైనా ప్రశ్న అడిగితే మేము సమాధానం జెప్తాం.
సాటిస్ఫాక్షన్ కాదు, మీరు చేసేది కరెక్ట్, మీరు చేసేది కరెక్టా?
ఏ క ఏ విషయం?
అదే ఇప్పుడు ఒక వాళ్ళు వెళ్ళారు, నమ్ముకున్నారు, నమ్ముకున్న తర్వాత మళ్ళీ మీరు వెళ్ళి మీరు వెళ్ళి పుస్తకాలు ఇచ్చి ఆ మీకు ఇలా జరిగిందా అలా జరిగిందా అని చెప్పేసి అంత అవసరం ఏంది అన్నా నేను అనేది.
హ్మ్. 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 మరి మీరు ప్రశ్న అడిగారు. నేను సమాధానం జెప్పొచ్చా మరి?
చెప్పండి.
అక్కడ మాకు చాలా మంది ఏం జెప్పారంటే, యేసుని నమ్ముకుంటే మాకు రోగం తగ్గిపోద్ది, అప్పులు పోతాయి, కష్టాలు పోతాయి, మా అమ్మాయికి పెళ్లయిద్ది, మా ఇంట్లో కారొత్తది, మాకు బంగ్లా వస్తదని పాస్టర్‌లందరూ జెప్పారంట. నేనేం జెప్పానంటే, అమ్మ అసలు యేసుని నమ్ముకుంటే కా కారు, బంగళా డబ్బులొచ్చే కాడికుంటే, ప్రతి ఒక్కడు ఇక మానేసి ప్రతి ఒక్కడు ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటారు కదా! కష్టపడి పని చేసుకొని మనకు డబ్బులొస్తాయమ్మా, లేతే ఏదైనా కష్టాలు పోతాయి, ఏదైనా హాస్పిటల్ రోగం వస్తే హాస్పిటల్‌కెళ్తే పోతాయి. ఇప్పుడు ఒకడికి ఎవడికైనా ఒక రోగం వచ్చింది. హాస్పిటల్‌కెళ్తే తగ్గుద్ది. అదే ఇప్పుడు దేవుడు మహిమ చేశాడు నువ్వు నమ్మాలి అంటే ఒక చెయ్యి పూర్తిగా తెగిపోయింది. ఆ పూర్తిగా చెయ్యొచ్చిందనుకో దేవుడు మహిమ చేసినట్టు. నీకేదో జ్వరం వస్తే, దగ్గొస్తే, కిడ్నీలు చెడిపోతే హాస్పిటల్‌లో చేస్తే తగ్గిపోయిద్ది. అని చెప్పా. అవును సార్ మీరు చెప్పింది నిజమేనండి. అసలు దేవుడు మహిమలు ఎందుకు చేస్తాడు? ఇంత పెద్ద సృష్టి ఉంటే ఇన్ని గ్రహాలున్నాయి. గ్రహాల్లో కూడా ఎంతో మంది మనుషులున్నారు. ఊరినే యేసు నామమున ప్రార్థన చేస్తే నాకు రోగం తగ్గిద్దా? యేసు వచ్చి పరలోకం నుంచి రోగం తీసేస్తాడా? ఇన్ని వేల కోట్ల గ్రహాలున్నాయి ఆకాశంలో, అక్కడ మనుషులు ఉండొచ్చు. వేల వేల ఆహ్, ప పాల పొంతలున్నాయి, నక్షత్రాలున్నాయి, వాటిలో కూడా జనాలుండొచ్చు. ఒక కేవలం యేసుకు ప్రార్థన చేస్తే రోగం తగ్గిద్ది అనుకుంటే అమాయకత్వం అండి అని చెప్పా. దీంట్లో ఏమన్నా తప్పుంటే మీరు చెప్పండి.
ఎవరు చెప్పారు?
ఏంటది?
ఎవరు చెప్పారండి అట్లని?
నేనే చెప్పానండి అందరికి. నేనే ప్రచారం చేశానక్కడ. ప్రచారం చేసి ప్రవీణ్ గారు చ యేసుని నమ్ముకుంటే ఏ ఉపయోగం లేదు.
ఏమని ఏమని ఈ విధంగా
అసలు యేసు దేవుడు కాదు. ఆయన్ని కేవలం తప్పు చేశారని వాళ్ళ ఊర్లో శిక్ష ఏసి ఆ?
మీకెందుకు అవన్నీ? ఇప్పుడు మీకెందుకండి అవన్నీ? యేసు దేవుడు కాదని చెప్ప ఊరంతా చెప్పాల్సింది పోయి మీకెందుకు?
ఆ! భలే ప్రశ్న అడిగారండి మీరు నన్ను.
మీ పని మీరు చూసుకోవచ్చు కదా.
అదేనండి. నన్ను చెప్ప ఆ!
వాళ్ళు వాళ్ళు చెప్పుకున్నారండి. ఇప్పుడు వాళ్ళు ఇళ్ళకెళ్ళి చెప్పుకోలేరు కదా, రోడ్డు మీద వెళ్తూనే చెప్పుకుంటే వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళు వచ్చారు.
ఆ!
మీకెందుకు?
అదే అదే. నేను చెప్తున్నాను అదేనండి.
యేసు దేవుడు కాదని చెప్పేదానికి మీరు ఎవరు అంటున్నా?
నేను గూడా ఒకప్పుడు పాస్టర్‌నేనండి. ఐదు సంవత్సరాలు పెంతెకోస్తు అయ్యో!
ఎందుకు?
ఇనండయ్యా మీరు ప్రశ్నలు సంధిస్తే సమాధానాలు కావాలా?
బైబిల్లో ఏమన్నా తెలుసా మీకు? పాస్టర్ అని చెప్పి చెప్తున్నారు.
మీకై మీరు ప్రశ్నలేసుకుంటూ మీరు సాటిస్ఫై అవుతుంటే అవ్వండి.
ప్రశ్న వేసుకోవడం కాదు, మీరు పాస్టర్ అని చెప్పుకొని అక్కడ అక్కడ డబ్బులు దొరకపోయేసరికి మీకు ఫోన్ పే నెంబర్లు పెట్టుకొని అవన్నీ పెట్టుకొని
నాకు అభ్యంతరం లేదు. ఏసుకోండి ప్రశ్నలు. ఆ! నేను పాస్టర్‌గా ఉన్నప్పుడు ఒక్క నిమిషం వినయ్యా. నీకు ఇనే ఓపిక లేదు. నువ్వెందుకు ఫోను చేత్తవయ్యా? నీకు ఎనక ఎవడో ఎనకేమన్నా ఎనక ఎవడైనా పెడుతున్నాడా ఏంది నీకు?
వినే ఓపిక కాదు. మీరు పాస్టర్లు అని చెప్పుకుంటా కూడా ఇలా ఇలా చెప్తున్నారు చూడండి.
కాదు, వెనకేమైనా పెడుతున్నాడా ఏంటి?
పాస్టర్లు అయిన వాళ్ళు అలా బైబిల్ గురించి అలా
సమాధానం వినటానికి ఫోన్ చేసినవా, నువ్వు సరదాగా ఫోన్ చేసినవా?
సరదా కాదు.
ఆ మరి అవతల
సార్ ఒక
పాస్టర్లు అయినా కూడా బైబిల్
చెప్పేది వినాలి
నిమిషం సార్, లైన్ లోకి ఎవరు
గురించి అలా చెప్తారా?
కదా.
వచ్చారండి? సార్ ఒక నిమిషం సార్, లైన్ లోకి ఎవరు వచ్చారు?
అయ్యా అయ్యా అయ్యా
ఆ ఏమండి, మీ
పాస్టర్ పీటర్ అని చెప్పి పడింది.
అయ్యా
ఎవరండి
క్రైస్తవులకి పొద్దునే పని పాట ఏమీ లేదా అండి? మమ్మల్ని ఎందుకు సార్ ఫోన్ చేసి ఇసుకిస్తారు?
పరే అదే మరి మీకే ఉంది పాపం, పని పాట అన్నీ ఉన్నాయి బ్రదర్, మీకు పని పాట ఉన్నాయి కాబట్టి అలా చేస్తున్నారు.
ఆ కాదు, ఇప్పుడు మీ వాడే మీ వాడు ఎవడో వచ్చాడు చూడ, ఆయన పాస్టర్ అంట. మీ వాడు వచ్చాడు చూడు, ఎవడో పాస్టర్ అంట. ఈ అమ్మ కాదే, నువ్వు వచ్చింది కాక పాస్టర్ కూడా పిలుచుకొస్తావా దాంట్లోకి?
అయ్యా
మా మాది మాతో మాట్లాడటానికి?
అయ్యా ప్రైజ్ అలాట్ అయ్యా,
ఎవరండి పాస్టర్?
ప్రైజ్ అలాట్ అయ్యా. అయ్యా నా పేరు పీటర్ పాస్టర్ అంటారయ్యా.
ఏమో ఏం పని లేదా అండి మీకు పొద్దున్నే?
సార్ అది? మనము శాంతి సమాధానంతో మాట్లాడుకుందాం సార్. మీ వాళ్ళు ఎవరు
కాదండి ప్రవీణ్ గారు, మనం ఏదో ప్రోగ్రామ్ చేసుకుంటే ఈ పాస్టర్కి ఈయనకు వచ్చిన బాధ ఏందండి నాకు అర్థం కాదు. వీళ్ళ సొమ్ము మనం ఏమైనా వీళ్ళ సొమ్ము ఏమైనా దొబ్బి తిన్నామా మనం?
నాకు కూడా అది అర్థం కావట్లేదండి
మరి
పొద్దు
అయ్యా తప్పయ్యా, అలా మాట్లాడకూడదయ్యా.
దొబ్బుతున్నారు మీరు పాస్టర్ మీద పడి ఏడుస్తున్నారు. ఎందుకంటే పాస్టర్లు ఆ సంఘాలు వసూలు చేస్తున్నారు, అది వసూలు చేస్తున్నారు, దశం మరి మీరు ఫోన్ పే పెట్టుకొని మీరు వసూలు చేస్తున్నారు కదా, దాన్ని
సార్. పాస్టర్ గారు ఇప్పుడు ఆయన కొంచెం ఓవర్ గా మాట్లాడుతున్నాడు, గట్టిగా అరుస్తున్నాడండి.
అయ్యా పాస్టర్ గారు, ఏదైనా వాక్యం చెప్పండి.
ఏమంటారు మీరు?
ఆయన అరుస్తున్నాడు బైబిల్లోంచి, మీరేం నిదానంగా మాట్లాడుతున్నారు.
Brother praise the Lord brother, brother praise the Lord brother. మీ పేరు ఏం పేరు brother? Hello brother.
Hello
Brother praise the Lord brother.
చెప్పండి
ఎందుకు బ్రదర్ మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి కానీ అట్లా అరుచుకుంటే తప్పు కదా బ్రదర్ అది.
బ్రదర్. నేనేం అరవట్లేదు బ్రదర్, ఎందుకంటే ఒకటి ఎవరి విశ్వాసం ముందు ప్రవీణ్ గారు వాళ్ళ మమ్మీని మార్చమని బ్రదర్. ఇప్పుడు మన ఇంట్లో మన ఇంట్లో కంప పెట్టుకొని బయట వాళ్ళ గురించి మాట్లాడద్దు బ్రదర్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏదో నమ్ముకున్నారు, ఓకే అయిపోయింది కదా, అయిపోయిన దాని గురించి నువ్వు వెళ్ళి అమ్మ ఈ పుస్తకం తీసుకో, ఏసు దేవుడు కాదు, ఏసు అది అదొక బుక్, అసలు ఏసు మనిషే కాదు అని చెప్పి చెప్పుకోవటం ఎందుకు? ఎవరు విశ్వాసాలు వాళ్ళకుంటాయి,
సరే అండి, ఇప్పుడు ఈయన
అయ్యా అవును.
అంతేగాని అలా చేయకూడదు కదా.
ఎందుకు పాస్టర్ గారు ఈయన ఎందుకు మతం మారాడో చెప్పానండి. నాకు ఇదంతా వద్దు, వేరే వాళ్ళ సంగతి తీసేయండి. అసలు ఈయన ఎందుకు మతం మారాడు?
నేను మతం మారలా బాసు, నేను మతం మారలేదు, ఏసే మార్గం అని చెప్పేసి ఉన్నారు అంతే.
అయ్యా అయ్యా నా సాక్ష్యం వింటారు, ఎందుకు మతం మారండి? నా సాక్ష్యం వింటారయ్యా?
ఆ పాస్టర్ గారు మీ సాక్ష్యం చెప్పండి.
అయ్యా నా సాక్ష్యం వింటారు
పోనీ పాస్టర్ గారు మీరు సాక్ష్యం చెప్పండి, ఆయన చెప్పకపోయినా పర్లేదు, మీరు చెప్పండి.
అయ్యా మాది నా సాక్ష్యం చెప్తానయ్యా. నా పేరు పీటర్ పాస్టర్ అంటారయ్యా. నేను కూడా నేను గుంటూరులో ఉంటాను, బ్రా గుంటూరు గుంటూరులో ఉంటాను, బ్రాడీపేటలో ఉంటానండి.
ఏ ఊరు సార్ మీది? ఏ ఊరండి? ఏ ఊరు?
మాది పెంటికోస్ట్ చర్చి, మాది ఐదు వందల మంది విశ్వాసులు ఉంటారు సార్.
ఎంతమంది ఉన్నారండి సంఘస్థులు?
నా ఐదు వందల మంది ఉన్నారయ్యా విశ్వాసులు నా దగ్గర.
ఎంతమంది ఉన్నారు సంఘస్థులు? అబ్బో పెద్ద పాస్టర్ గారు ఎట్టయితే.
నేను కూడా నేను కూడా ఒకప్పుడు భయంకరమైన విగ్రహారాధికుండండి, భయంకరమైన విగ్రహ
అంటే అండి నాకు అర్థం, అంటే పూజ చేసేవాళ్ళ?
పూజలు అవి చేస్తారు కదా మీరు హిందువులు. సో అలా భయంకరమైన విగ్రహారాధికుండండి. నాకు లేనటువంటి దురలవాట్లు లేవండి. నేను డ్రగ్స్, తర్వాత అమ్మాయిల దగ్గరికి వెళ్ళటము, కొట్టటము, జనాల్ని దొంగతనాలు చేయటము, దోపిడీలు చేయటము, ఇలాగ ఒక పాపపు జీవితంలో నా బ్రతుకంతా ఈడ్చుకుంటూ వచ్చేవాడినండి. అసలు శుభ్రత ఉండేది కాదు, సిగరెట్లు తాగటం, గంజాయి తాగటం.
అంటే మీ అమ్మ మీ నాన్నగారు ఏం చెప్పలేదా సార్ మంచి ఇట్లా బతకాలి అని చెప్పి ఏం చెప్పలేదా?
చెప్పారండి చెప్పారండి చెప్పారు.
ఆహా
వాళ్ళు కూడా విగ్రహారాధికులు, భయంకరమైన విగ్రహాలు చెప్పారండి. కానీ నేనే వినేవాడిని కాదండి.
ఆహా వాళ్ళు కూడా. ఆహా ఓకే అండి. ఓకే ఓకే
అయితే నా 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 జీవితాన్ని మా క్రీస్తు ఏ రకంగా మార్చాడు అనేది మీరు మీకు చెప్తాను సార్. మీరు అందరూ మనం ప్రశాంతంగా ఉండాలండి, శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి కానీ గొడవలు పడితే
సార్, పాస్టర్ గారు మీరు ఒక్కసారి అవకాశం ఇస్తే ఒక చిన్న మాట చెబుతాను నేను. సార్ నేను ప్రశాంతంగా మాట్లాడుతున్నానంటే అవతల ఆయన ఎవరో వచ్చాడు, పెద్ద పెద్దగా అరుస్తున్నాడు, నోటుకొచ్చింది మాట్లాడుతున్నాడు.
చెప్పండి సార్, చెప్పండి. తప్పండి, అరవకూడదండి, అరవకూడదండి.
ఆ ఇప్పుడు మీరు చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నారు.
వ్యర్ వ్యర్థమైనటువంటి
ప్రేమపూర్వక సంభాషణ ఉండాలి కానీ ప్రశ్న సమాధానం ప్రేమపూర్వకంగా ఉండాలి. ఏదో నేను అప్పు తీసుకున్నాను అనుకోండి, మీరు నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, నేను మీ దగ్గర అప్పు తీసుకోలేదు కదండి ఏమి పాస్టర్ గారు?
అవునండి, తీసుకోలేదండి, తీసుకోలేదండి.
ఆ, మరి అతను ఒక్కసారి మనలాగా మాట్లాడటం అలవాటు చేయండి సార్ అతనికి. మీరు ఒక్కసారి అతను కూడా.
బ్రదర్ మీరు కూడా ప్రశాంతంగా మాట్లాడండి బ్రదర్. మీకు చెప్పాలనుకుని ప్రశాంతంగా చెప్పండి బ్రదర్,
ఆ,
బ్రదర్ నేను అట్లాగా బ్రదర్, నేను స్టార్టింగ్ ఏమన్నాను, నేను ప్రవీణ్ గారితో మాట్లాడుతా ఉంటే ఆయన నాకు సంబంధం లేదండి, ఇతను పెట్టమన్నాడు,
తప్పండి మనం. చెప్పండి బ్రదర్.
అవునండి అవునండి అవును.
పెట్టారన్నారు. సరే ఆ బ్రదర్ ఏం చెప్పారు, అయ్యా ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్తున్నారు. అలా బైబిల్లో ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే బైబిల్లో ఏం చెప్పాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టిని సువార్తను ప్రకటించమని దేవుడు చెప్పాడు.
అవునండి, అవును, మన ప్రభు చెప్పాడండి, మన ప్రభు.
ఓకేనా? దానికి దానికి మనకి మనకేంటంటే మనకి రాజ్యాంగంలో కూడా మన మత ప్రచారం చేసుకోవచ్చు అని అంటే ఎవరు మతాన్ని వాళ్ళు చేసుకోవచ్చు.
అవునండి,
కానీ ప్రతిదానికి వీళ్ళు అడ్డు పెట్టేసి ప్రతిదానికి అడ్డు పెట్టి ఇవి కొంతమంది అందరూ చేయట్లేదు అట పని.
అవునండి, అవును, అవునండి,
కొంతమంది మీరు ఎందుకు ప్రచారం చేస్తున్నారు, మీకు పర్మిషన్ ఉందా, అది ఉందా? ఇప్పుడు మనకి కొన్ని కొన్ని మన హిందూ సోదరులు చాలా మంది ఇక్కడ వినాయక అవన్నీ చేసుకుంటారు. మనం ఎవరన్నా మాట్లాడతారండి, ఎవరన్నా డిస్టర్బ్ చేస్తారా?
అవును, అవునండి.
మనం ఏం చేయం కదా. మనకేంటంటే ఇళ్ళ కాకుండా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కూడా మన
అంటే బ్రదర్
పాస్టర్ గారు
ప్రచారానికి వీళ్ళు
బ్రదర్ నేను ఒక మాట చెప్తాను బ్రదర్, బ్రదర్ నేను ఒక మాట చెప్తాను బ్రదర్,
పాస్టర్ గారు టాపిక్ డైవర్ట్ అయిపోయిందండి. మీరు క్రైస్తవులుగా మారిపోయారు కదా, ఒకసారి సాక్ష్యం చెప్పండి సార్. అది బాగుంది అనుకోండి, నిజంగా మనం కూడా విని సంతోషిస్తామండి.
చెప్తాను సార్, అదే చెప్తున్నాను.
చెప్పండి సార్, చెప్పండి.
మీకు అవును సార్, నేను చెప్తాను. నాకు నేను మధ్యలో మీరు ఎవరు డిస్టర్బ్ చేయొద్దండి, మధ్యలో ఊ కొడుతూ ఉండండి సార్, లేకపోతే మీరు వింటున్నారో లేదో బ్రదర్ మీరు కూడా ఊ కొడుతూ ఉండండి. నేను నా నా సాక్ష్యం వింటున్నారో లేదో తెలుస్తుంది మీకు కూడా.
తప్పకుండా తప్పకుండా. ఉమ్.
అయితే నేను అట్లా వ్యభిచార
సార్ బ్రదర్ మీ నెంబర్ తర్వాత నాకు ఇవ్వండి. నాకు ఇప్పుడు కొంచెం బెంచ్ బెంచ్
ఇస్తానండి, ఇస్తాను, తప్పకుండా ఇస్తాను సార్, తప్పకుండా ఇస్తాను బ్రదర్. మీరు అయితే నేను అయ్యా
సార్ పాస్టర్ గారు, మీలాంటి వాళ్ళని చూసి నలుగురు కూడా ఇలాంటి పాస్టర్లు కూడా ఉన్నారా అనుకుండే విధంగా హిందువులందరూ అనుకోవాలండి పాస్టర్ గారు.
అవునండి, మాది ఒకటే అండి.
ఉమ్.
మీ పేరేంటో నాకు తెలియదు కానీ మీరు బ్రదర్ మాకు ఒకటేనండి. మా మా ప్రభు ఏం చెప్పాడంటే సర్వ సృష్టికి వెళ్ళి సువార్త చెప్పమన్నాడు, శత్రువుని కూడా ప్రేమించమన్నాడు, పైన అంగి అడిగితే కింద లుంగి కూడా ఇచ్చేయమన్నాడండి, శత్రువు కోసం ప్రార్థన చేయమన్నాడు, ఒక చెంప మీద కొడితే ఒక చెంప మీద చూపించమన్నాడండి.
ఆ. ఉమ్. అబ్బా, సూపర్ అండి. ఇది అసలు యేసుని అనుసరించేవాళ్ళు.
మా ప్రభు మాకు నేర్పించింది అదండి.
ఉమ్, ఇదే అండి ఇది.
ఆ సత్యవాక్యము సత్యవాక్యము మాకు ప్రభు వాక్యం మాకు సత్యం, ప్రభు యొక్క ఆదరణే మాకు కావాలి.
ఉమ్,
ప్రభు నామాన్ని గనపరుస్తూ ఉంటుంటాం, ప్రజల్ని స్వస్థపరుస్తూ సర్వలోకానికి వెళ్ళి మేము మా సువార్తను ప్రకటిస్తుంటాం సార్ మేము. అయితే నా సాక్ష్యంలోకి వస్తున్నానండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే నేను ఇట్లాగా నా పాప జీవితాన్ని మొత్తాన్ని ఇట్లాగా విగ్రహారాధన చేస్తూ, అలా అందరినీ బూతులు తిట్టుకుంటూ, తర్వాత వ్యభిచారం చేస్తూ, పంది మాంసం తింటూ, మాకు పందులు ఉన్నాయండి, పందులు ఉండేవి, మేము పందులను కూడా పెంచుతుండేవాళ్ళం అండి.
బా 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 చీ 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 చీ. ఆ,
ప్రభు స్వస్థ మా పందుల్ని కూడా ప్రభు స్వస్థత పరిచాడు సార్. నాలుగైదు పందులు అవి రోగం వచ్చేసేసి అవి కొట్లాడుకుంటూ ఉంటే ఒకసారి ఒక పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేశారు. అప్పుడు నేను విగ్రహారాధన చేస్తుండేవాడిని. అప్పుడు నాకు కొద్దిగా నమ్మకం వచ్చింది, ఓ ప్రభు పందులకే స్వస్థత కలిగించాడు. ఒక ఆడపంది ఉందండి, ఆ ఆడపంది పిల్లలు పుట్టకపోతుంటే ప్రభు పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తే అది ఏడు ఏడు పిల్లల్ని పుట్టించింది పుట్టిందండి. అప్పటి నుంచి నేను క్రీస్తు మార్గంలోకి అంటే ఆకర్షితున్నాయి.
అంటే ఇప్పుడు పాస్టర్ గారు ప్రార్థన చేసి రాత్రిపూట చేశాడా?
అప్పుడే
పగలుపూట ప్రార్థన చేశాడా ఆ పందితోటి? లేక చర్చికి ఆ పందిని ఏమైనా తీసుకెళ్ళాడా?
ఆ పగలపూట సార్, పగ పగలపూట మా ఇంటికి వచ్చి చేశారు సార్ పాస్టర్ గారు చేశారు.
ఇంట్లో వచ్చి చేశాడు ప్రార్థన పందికి. ఆహా!
మా ఇంటి పక్కన జాన్సన్ అని ఉంటారండి, వాళ్ళు ప్రభు మార్గాన్ని నమ్ముకున్నారు సార్.
ఓకే అండి. ఆహా!
యాక్చువల్గా ఫస్ట్ నా పేరు దీపక్ అండి, తర్వాత నేను పీటర్ పీటర్గా నా పేరు మార్చుకున్నాను సార్. నేను నేను విగ్రహారాధికుడిగా ఉన్నప్పుడు నా పేరు దీపక్ అండి, ఇప్పుడు నా పేరు పీటర్ పాస్టర్, పీటర్ పాస్టర్ అయ్యా నేను.
అంటే మీరు విగ్రహారాధన చేసినప్పుడు పందికి పిల్లలు పుట్టలేదు. ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే పందికి పిల్లలు పుట్టినాయి. అంతేనండి?
కరెక్ట్ అండి, కరెక్ట్ అండి.
ఆహా!
అయితే అండి ఇట్లా వ్యభిచారం చేస్తూ నేను మాకు
అంటే పాస్టర్ గారి పోలికలు ఏమైనా వచ్చినాయా అండి పందికి? లేక పంది పిల్లలకి పంది పోలికలే వచ్చినాయా?
అయ్యా అట్లా మాట్లాడకూడదు అయ్యా, తప్పయ్యా.
అయ్యయ్య! నాకు తెలియక అడుగుతున్నానయ్యా.
నేను నా సాక్ష్యం వినండి,
పం
ఇలా ఇలా
నా సాక్ష్యం వినండి
కాదయ్యా ఇప్పుడు
వెంగంగానే మాట్లాడుతుంటాం సార్.
అయ్యా, అట్లా వెటకారం వెటకారం చేయొద్దు సార్.
వీళ్ళు వీళ్ళ అలవాటు ఇది, జనాలు మాట్లాడే రెచ్చగొడతారు.
కాదండి.
ఏదన్నా ఉంటే మాత్రం ఇలా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడుతున్నారు అంటారు.
ప్రార్థనతో సరే, సరే డిస్టర్బెన్స్ ఎందుకు మీరు చెప్పండి. ఆ! పందికి పిల్లలు పుట్టినాయండి కానీ. ఆ!
అయితే సార్ నేను ఏమైందంటే అండి, అట్లా నేను ఆకర్షితున్నాయి. నేను చిలకలూరుపేటలో తండ్రి సన్నిధి అని ఉంది కదా, కాదండి కాదండి, మన క్రైస్తవానికి ఆకర్షితున్నాయి.
ఏది పందికా అండి? పందికి ఆకర్షితులయ్యారా ఎట్లా? ఆ! ఆహా! క్రైస్తవానికా?
తండ్రి సన్నిధి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ఉందండి.
ఆహా! ఓకే. ఓకే. మన పంది టాపిక్ గదండీ. అందుకని పంది, పంది అంటే గబిక్కన మీరు పందికి అట్రాక్ట్ అయ్యారని నేను అనుకున్నాను. ఆహా! చెప్పండి. చెప్పండి.
చాలా మన చాలా మన చర్చికి వెళ్ళేవాడు మన శాలం రాజు గారు ఉన్నారు కదా, గొప్ప గొప్ప దైవజనుడు అండి ఆయన.
చిలకలూరు చిలకలూరిపేట. దైవజనుడు.
ఆ చర్చికి ఆ చర్చికి అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాడండి.
అవునండి. అవును.
మా ఇంటి పక్కన చెప్పాను కదండి, అబ్రహాం గారు ఉండేవాళ్ళని, అబ్రహాం గారితో పాటు వెళ్తూ ఉండేవాడండి.
హ్మ్.
అయితే నేను ఈ పాడు జీవితాన్ని నేను వదులుకోనండి. అప్పుడు కూడా వ్యభిచారం చేస్తూ ఉండేవాడండి. అయితే నేను ఆ చిలకలూరుపేట వెళ్ళినప్పుడు ఆ ఊరు బయట ఉండేవి సార్, ఈ వేశ్య గృహాలు అంటే చూడండి, అక్కడికి వెళ్తూ ఉండేవాడిని.
హ్మ్.
వెళ్తున్నప్పుడు అక్కడ నాకు ఒక ఆమె పరిచయం అయింది.
హ్మ్.
ఆమె ఆమె పేరు షకీల, ఆమె పేరు షకీల, ఆమె ముస్లిం అనమాట. ఆమె చాలా అందంగా ఉండేదండి, చాలా అందంగా ఉండేది. నేను ఆమె పట్ల ఆకర్షితున్నాయి, ఆమె దగ్గరికి తరచుగా వెళ్ళి వెళ్ళి వస్తూ ఉండేవాడండి. అయితే ఆమె దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఆమెకి ఈ రోడ్ అంటారు కదా మీరు, అవి ఇంత ఇంత లావుకు పెద్ద పెద్దగా ఉండేయండి, ఇంత పెద్ద పెద్దగా ఉండే అనమాట.
హ్మ్.
అయితే ఒకరోజు నాకు ఆమె ఆమె అంటే చాలా ఇంట్రెస్ట్, వెళ్ళి నేను ఆమెతో చేస్తూ ఉండేవాడిని.
ఆహా!
ఇంత ఇంత లావు ఉండేయండి. ఒకరోజు ఏమైందంటే నేను బాగా తాగేసి వెళ్ళాను సార్. వెళ్ళి ఆమె మీద పడి సెక్స్ ఉంటే ఆమె ఆ రొట్టెల మధ్య నా తలకాయ పెట్టేసి గట్టిగా వచ్చేసిందండి, కౌగులించుకుందండి. ఇంకా నాకు ప్రాణాలు పోతున్నాయి అనమాట. కానీ ఆ మత్తులో నేను ఆ ఏం అరవలేకుండా పోయాను.
అయ్యయ్యో!
ఆ రెండు మధ్య తలకాయ పెట్టేసి నొక్కేస్తుంది, నాకు ఊపిరి ఆడట్లా, గిలగిల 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 కొట్టుకుంటున్నా రెండు కాళ్ళతో.
అయ్యయ్యయ్యయ్యో! ఆ!
కానీ ఆమె ఆ తన్మయత్వంలో ఉన్నాడేమో అని ఆమె అనుకుంటుంది.
అదేలెండి.
అప్పుడు
ఆ!
సార్ గొర్రె జంపండి, గొర్రె జంపు.
నేను ఏసైని ప్రార్థించాను, ఏసయ్యా ఏసయ్యా నువ్వు నిజమైన దేవుడు అయితే, నువ్వు
Sir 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 sir
గొర్రె జంపంటండి.
నిజమైన దేవుడు అయితే
మ మళ్ళీ గారు గొర్రె జంపంటండి.
గొర్రె జంపే.
కలవండి సార్, కలవండి.